హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు వీడియోలో సాదా బ్లౌజ్ కటింగ్ చెప్తానండి. అంతకంటే ముందు కామెంట్స్ లో ఒక సిస్టరు ఒక డౌట్ అడిగారండి నన్ను. ఆ సిస్టర్ నేమ్ చెప్తాను, రోజా. నేమ్ వచ్చి రోజా అండి. తను అడిగింది ఏంటంటే, అక్క ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర ఒక హుక్స్ మందం బయటికి తీసుకోమంటున్నారు కదా, ఆ ఉక్సులు పట్టి అంటే లోపలికి మలిచేస్తాము ఉక్సుల వైపు నెక్, ఆ కాజాల వైపు నెక్ ఓపెన్ బయటకే ఉంటది కదా, మరి వన్ సైడ్ తక్కువ వన్ సైడ్ ఎక్కువ రాదా అనేసి ఆ డౌట్ అయితే అడిగారండి. మీకు ఈ కటింగ్ లో ఆ డౌట్ కి నేను క్లారిటీ ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. ఇది వచ్చి సాదా బ్లౌజ్ కటింగ్. మూడు ఉన్నాయండి కస్టమర్స్ గుట్టాయి. కటింగ్ అయితే ఇలా రెండు వేసాను. మూడో బ్లౌజ్ ఎందుకు వేయలేదంటే ఆ సిస్టర్ వచ్చి ఇట్లా వాష్ చేసిందండి బ్లౌజ్ పీసు. ఈ వాష్ చేసింది కొంచెం కటింగ్ అయితే ఇబ్బంది అయింది. ఫస్ట్ ఆ రెండు కటింగ్ అయిపోయిన తర్వాత దీని మీద కరెక్ట్ గా వేసేసి కటింగ్ అనేది చేస్తానండి. ఫ్రెండ్స్, ఒకటైతే గుర్తు పెట్టుకోండి, నేను ఏ కటింగ్ చెప్పినా కస్టమర్ బ్లౌజ్ మీదే చెప్తున్నానండి. ఏమన్నా ప్రాబ్లం వస్తే కస్టమర్ కూడా ప్రాబ్లం రావాలి కదా, కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ రావట్లేదంటే నేను మీకు పర్ఫెక్ట్ కటింగ్ అనేది చెప్తున్నానని అర్థం అండి. మీరు క్వశ్చన్స్ అడగటంలో తప్పు లేదు. ఫస్ట్ బ్లౌజ్ పొడుగండి 13.5 ఉంది. మనము కుట్లతో సహా 14 తీసుకోవాలి. ఇదిగోండి, నేను కుట్లతో సహా డైరెక్ట్ పెట్టేస్తున్నాను 14 ఇంచెస్. ఇప్పుడు నడుము కొలుచుకోవాలండి. ఈ నడుము కొలుచుకునేటప్పుడు జాకెట్ మంచి వైపు ఉంచుకొని ఖర్చులు అనేవి కొలవకూడదు. ఖర్చులు కొలవకుండా ఇలా ఫస్ట్ కాజా వారికి కొలుచుకోవాలి. 31 ఉంది. ఈ 31ని 4 భాగాలు చేసుకోవాలండి. ఈ నడుము 31 వచ్చింది కాబట్టి ఇంకొక 1 ఇంచ్ ఎక్కువ 32 సైజ్ చేసుకుందామండి. 32లో నాలుగో భాగం 8 ఇంచులు. ఈ 8 ఇంచుల్ని ఈ లాస్ట్కి మార్క్ చేసుకున్నాము. అలాగే నడుము డాట్ల కోసం ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఒక 3 ఇంచులు తీసుకుందాము. ఇప్పుడు చంక పొడుగండి.
7.5 వచ్చింది. 7.5 వస్తే మనం 8 ఇంచులు తీసుకోవాలండి. 14 సైజుకి 8 ఇంచులే తీసుకోవాలి. సంక పొడుగు కరెక్ట్ గానే వచ్చిందండి. ఒకవేళ కొలత బ్లౌజ్కి కొంచెం తక్కువ ఎక్కువ ఉన్నా కూడా ఇక్కడ అనేది మనం కరెక్ట్ గా టేప్ లో తీసుకుంటే సరిపోతుందండి. ఆ బ్లౌజ్ ప్రకారం తీయొద్దు. ఇది 32 సైజ్ బ్లౌజ్ కాబట్టి నెక్ 2.5 ఇంచులు పెట్టుకోవాలి. షోల్డర్ 3 ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ నెక్, ఈ నెక్ టేప్ ఇలా మిడిల్కి పెట్టేసి ఒకసారి చూడండి. ఒక్క గీత తక్కువ 4 ఇంచులు ఉందండి. మనం డైరెక్ట్ 4.5 తీసేసుకుందాం కుట్లతో సహా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ మార్కులన్నీ కలిపేసుకుందాము. ఈ నెక్ 2.5 పెట్టుకుంటే ఇక్కడ కూడా 2.5 పెట్టుకోవాలి. ఫ్రెండ్స్ అలానే ఇటు చంక వైపు కూడా ఒక లైన్ వేసుకుందామండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ నడుము లూజ్కి ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవుతుందా లేదా ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, బ్లౌజ్ ఇలా మంచి వైపు పెట్టేసుకొని ఈ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం ఒకసారి. చూడండి, దగ్గర దగ్గర 9 ఇంచులు ఉందండి. ఇదిగోండి, 8.75 ఇంచులు ఉంది. ఈ 8.35 ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసుకుందాం.
ఎక్స్ట్రా 3 ఇంచులు. ఆర్మ్ లూజ్ కూడా ఇందులోనే వచ్చేసిద్దండి. ఆర్మ్ లూజు, చెస్ట్ లూజ్ మొత్తం ఇందులోనే సరిపోతుంది. ఇక్కడ ఈ లైన్లోకి ఇట్లా క్రాస్గా తీసుకోండి. ఇప్పుడు చంక లోతు కోసం ఇది ఆర్మ్ లూజు, నడుము లూజు కంటే కూడా ఈ ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి 1.25 ఇంచులు మార్క్ తీసుకోండి. ఈ 1.25 ఇంచులు మార్క్ మీద నుంచి ఇలా రౌండ్ అనేది తీయండి. అలాగే ఈ నెక్ వైపు ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకోండి. నెక్ రౌండ్ కూడా తీసేసుకోండి. ఇప్పుడు ఈ చంక రౌండ్ అలాగే ఈ నెక్ రౌండ్ కరెక్ట్గా సరిపోయిందా లేదా కొలత బ్లౌజ్తో చెక్ చేసుకుందాం. ఫస్ట్ చెక్ చేసుకునేటప్పుడు ఈ షోల్డర్ దగ్గర ఈ నెక్ వైపు అలాగే చంక వైపు పావు ఇంచుకు అనేది మార్క్ చేసుకోండి. ఫస్ట్ నెక్ కొలుస్తున్నానండి. ఈ షోల్డర్ కుట్లు రెండు ఇలా కలిపి పట్టుకొని నెక్ అనేది చెక్ చేసుకున్నాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చేసింది, సరిపోతుందండి. అలాగే ఈ చంక లూజు ఇలా జాకెట్ను తిరగేసుకొని ఖర్చులతో సహా కొలుచుకోవాలండి. ఇదండి చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా సరిపోయింది. మళ్ళీ ఖర్చు కూడా క్లాత్ అనేది ఎక్కువ ఉందండి, అందుకని ఇది ఎంత ఉందో అంతే పెడుతున్నాను. ఇక్కడ ఖర్చు అనేది తక్కువ ఉంటే ఇంకొక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఎక్కువ లైన్ వేసుకోవచ్చు. నేనైతే ఈ బ్లౌజ్కి కరెక్ట్గా పెట్టేస్తున్నాను. ఇంతేనండి, బ్యాక్ పార్ట్ మార్కింగ్ కట్ చేసుకుందాం. ఇవి ఉక్సులు కాజాల పట్టికి యూస్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ముందు భాగం కట్ చేసుకోవటం కోసం క్రాస్గా బ్యాక్ పార్ట్ అనేది క్రాస్గా వేసుకోవాల్సి ఉండిద్దండి. ఓపెన్స్ అనేవి ఇటువైపు ఉండేటట్టు చూసుకోండి. ఇలా వెనక భాగం అనేది క్రాస్ వేసుకోండి ఫ్రెండ్స్. ఈ క్రాస్ వేసుకున్నప్పుడు ఈ రెండు ఈ ఓపెన్స్ వైపు ఉండాలండి. ఇక్కడ చూడండి, చాలా మందికి ఇక్కడే డౌట్ అనేది వస్తా ఉంది. కొలత బ్లౌజు ఇదిగోండి చూడండి, ఇలా పట్టుకొని ఈ మెయిన్ డాట్ ఉండిద్ది కదా, అది ఇలా కొలిసి మార్కింగ్ అనేది చెప్తా ఉంటారు. నేను మీకు చెప్పింది ఏంటంటే నా కటింగ్ కొంచెం వేరే ఉండిద్దండి అని చెప్పాను. నేనైతే ఈ డాట్ ఇలా కొలవనండి, ఓన్లీ ఈ సైడ్ కుట్టు మాత్రమే కొలుచుకుంటాను. ఎందుకంటే మనం వేసేది క్రాస్ పట్టు, క్రాసే కదండి, ముందు పట్టు ఎలాగో సాగిద్ది. మనం వేసుకున్న బ్లౌజ్ ఆల్రెడీ సాగిపోయి ఉండిద్ది, దాంతో కొలత పెట్టినట్లయితే కొంచెం ఎక్కువ రావచ్చు కదా. అదే ఈ సైడ్ కుట్టు బేస్ చేసుకొని కట్ చేసినట్లయితే మనకి కరెక్ట్ గా వచ్చింది కదండి. ఈ సైడ్ ఎంత మలుచుకోవాలనేది ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా క్లియర్ గా చూపిస్తాను. ఇప్పుడు 2.25 ఇంచులు మార్కేస్తున్నానండి. అలాగే ఇటు కూడా 2.25 ఇంచులు మార్కేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కొలతలు అనేవి అర్థం కావండి. ఈ రెండు మార్కుల్ని స్కేల్ సహాయంతో కలిపేస్తున్నాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇలా పెట్టిన అది మెయిన్ డాట్ కూడా ఇక్కడికే వచ్చిందండి కొలత, చూసుకోండి. ఈ మార్క్ వేసిన కాడికి ఇలా మలిచేసేయండి. మలిచేసి ఈ మళ్ళీ కిందకి ఇలా జరుపుకోండి, క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉండిద్ది. ఇలా జరుపుకున్న తర్వాత ఈ 2.25 ఇంచులు మలిస్తే మనకు ముందు భాగం అనేది సరిపోతుందా అంటే సరిపోయిద్దండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ చంక దగ్గర కుట్టు, అలాగే ఇక్కడ ఈ షేప్ బెల్ట్ కాడ కుట్టు, ఈ రెండు ఇక్కడ పెట్టినప్పుడు మీరు బాగా చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు ఇలా సైడ్ పెట్టినప్పుడు ఇదిగోండి ఈ మార్కు ఇక్కడికి ఉంది, ఈ మార్కు ఇక్కడికి ఉంది. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసేసాను. ఇప్పుడు చూడండి ఈ మార్క్ ఇక్కడికి ఉందండి, అలాగే ఈ మార్క్ ఇక్కడికి ఉంది. ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ వేసినప్పుడు ఇక్కడికి వచ్చేసిద్దండి ఖర్చు వెళ్ళిపోయి. అలాగే ఈ చంక రౌండ్ హ్యాండ్ జాయింట్ వేసినప్పుడు కుట్లోకి ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా వెళ్ళిపోతుందండి. కరెక్ట్ గా ఎగ్జాక్ట్ కొలత అనేది మనకు వచ్చింది. ఇప్పుడు నేను కరెక్ట్ గా వేసినట్టు 2.25 చెస్ట్ ఎక్కువ ఉన్న చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి 2.5, ఈ రెండిట్లోనే ఉండిద్దండి ఈ ఫ్రంట్ పార్ట్ మలవటం అనేది. ఇవన్నీ ఈజీ టిప్స్ అండి, మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇలా మలుచుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గర నుంచి మొత్తం ఇది ఎలా ఉందో అలానే మార్కింగ్ అనేది వేసుకోవాలి.
చూడండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి మొత్తం ఇక్కడ వరకు మార్కింగ్ అలానే వేసేసుకొని ఇక్కడ స్కేల్ ఒకటి తీసుకొని స్ట్రైట్ గా ఒక లైన్ వేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా స్ట్రైట్ గా ఒక లైన్ వేసుకొని ఫస్ట్ టేపు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఒక 5 ఇంచులకు పెట్టేసేయండి. ఈ ముందు నెక్కులు 5 ఇంచుల నుంచి 7 ఇంచుల వరకే పెట్టుకోమని చెప్తున్నాను. ఎవరికన్నా డీప్ కావాలంటే 8 ఇంచులు పెట్టుకోండి, 8 ఇంచుల కంటే ఎక్కువ పెట్టద్దు. నేను ఫస్ట్ ఇప్పుడైతే 5 ఇంచులకి మార్క్ అయితే చేసుకున్నాను. అలాగే వెనక నెక్ కట్ చేసుకునేటప్పుడు 2.5 ఇంచులకి మార్క్ చేశాను కాబట్టి 2.5 ఇంచులకి ఇక్కడ కూడా మార్క్ అనేది చేస్తున్నాను. ఇదిగోండి 2.5 ఇంచులు. ఇది కూడా ఒక డబ్బా షేప్ లాగా గీసేసుకున్నాము. గీసేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు ఇట్లా లోపలికి తీసుకొని రౌండ్ గీసేసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రౌండ్ గీసేసుకొని వెనక పాటు తీసేసేయండి. తీసేసి ఒకసారి ఈ చంక వైపు కూడా ఈ మార్కులన్నీ ఇలా నీట్గా కలిపేసుకొని ఇక్కడ చూడండి, ఈ రౌండ్ తిరిగే కాడ పావించు. కొంతమందికి లోతు ఎక్కువ పోదండి, వాళ్ళకైతే పావించే. కొంతమందికి లోతు ఎక్కువ దిగిద్ది, వాళ్ళకైతే హాఫ్ ఇంచు పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే పావించు మాత్రమే పెట్టాను. ఇప్పుడు ఈ పావించు మీద నుంచి ఇలా లోతు చంక లోతు అనేది తెస్తున్నాను ఇలా కొంచెం. ఇప్పుడు ఈ నెక్ ఫ్రంట్ నెక్ రౌండ్ తీసుకున్నాం కదండి, ఇది సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాము. ఈ చెక్ చేసుకునేటప్పుడు ఈ షోల్డర్ దగ్గర ఒక పావించుకి ఇలా మార్క్ వేసేసేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, షోల్డర్ మీద కుట్టు. ఇప్పుడు ఈ మార్క్ మీద ఇలా పెట్టేసి ఇదిగోండి ఇలా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్నప్పుడు ఇంత బయటకు వచ్చిందండి. మళ్ళీ ఒక హాఫ్ ఇంచు కిందకు మార్క్ చేసుకుందాం. ఇదిగోండి హాఫ్ ఇంచు కాదులేండి, 1 ఇంచు పెట్టేస్తున్నాను. ఒకసారి చెక్ చేసి అయితే చూద్దాము. మళ్ళీ 1 ఇంచుకి మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ 2.5 ఇంచులకి ఒక డబ్బా షేప్ లాగా తీసేసుకుందాం. సేమ్ హాఫ్ ఇంచ్ ఇట్లా లోపలికి మార్క్ చేసుకొని మళ్ళీ రౌండ్ తీయండి. ఈ రౌండ్లు తీసే కాడ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం రౌండ్లు అనేవి తిరగవండి. మార్కింగ్ చేయగా చేయగా మీకు కూడా అలవాటు అయిపోయిద్ది. మళ్ళీ ఒకసారి కొలత బ్లౌజ్ తీసుకొని చెక్ చేసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇక్కడ చెప్పింది ఏంటంటే ఈ ఉక్స్ పెట్టుకునే పైన ఇది ఈ కొంకిలాగా ఉండిద్ది కదండి, ఇది అనేది బయటికి రావాలని చెప్పాను. ఇది బయటికి రావాలని చెప్తే రోజా సిస్టరు నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మరి ఉక్సులు పట్టీకైతే ఇంత బయటికి రావాలని చెప్పారు అక్క, ఇదంటే ఫోల్డింగ్ లో వెళ్ళిపోయిద్ది, కానీ కాజాల పట్టి వైపు బయటకే ఉండిద్ది కదా, అప్పుడు ఒకవైపు నెక్కు చిన్నగా ఒకవైపు నెక్కు పెద్దగా ఉంటది కదా అని అయితే అడిగారండి. అడిగితే నేను చెప్పేది ఒకటి ఫ్రెండ్స్, నేను అనేది ఇక్కడ చెప్పలేదు, ఇక్కడ చెప్తే ఆ క్వశ్చన్ మీరు నన్ను అడగచ్చు. నేను చెప్పింది ఈ రౌండ్ రెండు వైపులా రెండు పార్ట్లు ఒకసారి కట్ చేస్తున్నాం కాబట్టి ఈ రౌండ్ అనేది రెండు వైపులా ఒకటేలాగా ఉండిద్ది. ఇప్పుడు మనం చేతి పని కోసం కుట్టేస్తాం కదండి, ఇప్పుడు నెక్ ఎడకుంది, మనం కుట్టేసేటప్పుడు ఇంత క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోయిద్ది. చూడండి ఫ్రెండ్స్, మీకు మార్కింగ్ తో సహా చూపిస్తున్నాను. ఇలా ఇంత క్లాత్ అనేది వెళ్ళిపోయిద్ది. అప్పుడు ఇక్కడ ఉన్న నెక్ కాస్త ఇంత వెడల్పు అయిద్దండి. అప్పుడు మనము ఆ ఉక్స్ అనేది బయటికి తీసుకోకపోతే ఇంత నెక్ అనేది ఒక పావించు కానీ హాఫ్ ఇంచు కానీ నెక్ అనేది కిందకి దిగుతుంది. అందుకోసం మాత్రమే ఉక్స్ అనేది బయటికి తీసుకోవాలని చెప్పాను. తీసుకున్నట్లయితే ఏమైద్ది, కరెక్ట్ గా ఇక్కడున్న కొలత కుట్టేసరికి ఇక్కడికి అయిద్ది. మీరు రోజా సిస్టర్ మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఉక్సులు పట్టి వేస్తామండి. ఉక్సులు పట్టి వేసినప్పుడు ఒక పావించు క్లాత్ ఇలా లోపలికి ఫోల్డింగ్ అయిపోయిద్ది, కరెక్టే. అదే కాజాల పట్టీకి ఈ పావించు క్లాత్ అనేది బయటకు వచ్చిద్ది అని చెప్పారు. ఒకసారి కొలత బ్లౌజ్ మీద చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇది ఉక్సులు పట్టి. ఈ ఉక్సులు పట్టీకి పావించి కుట్టేసి ఈ క్లాత్ అనేది లోపలికి మలిచేస్తాము. అప్పుడు ఏమైద్ది, ఒక పావించి క్లాత్ లోపలికి వెళ్ళిపోయింది. అలాగే ఈ కాజాల పట్టీకి బయట నుంచి వేసేస్తాము, అప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది పెరిగిద్ది. కరెక్టే, మీరు అడిగిన క్వశ్చన్ బాగానే ఉంది. కానీ దానికి ఫోల్డింగ్ అయ్యిద్ది క్లాత్, దీనికి బయటకు వచ్చిద్ది. అలాంటప్పుడు ఈ నెక్కు చిన్నగా అయిద్ది, ఈ నెక్కు పెద్దగా అయిద్ది అని చెప్పి అడిగారు. కానీ మనం ఉక్సు పెట్టుకునేటప్పుడు ఏం చేస్తున్నాము, ఈ పావించి క్లాత్ని కవర్ చేసే కదా పెట్టుకుంటుంది. చూడండి, ఇప్పుడు ఈ ఉక్సులు పట్టీకి పావించి క్లాత్ ఎలాగైతే లోపలికి వెళ్ళిపోతుందో, ఇటు పావించి క్లాత్ బయటకు వచ్చిందండి. ఈ వచ్చిందాన్ని ఉక్స్తో ఇలా కవర్ చేస్తున్నాం కదా, అప్పుడు ఇది కూడా లోపలికి వెళ్ళిపోయినట్టే కదా. అప్పుడు నెక్ ఎలా పెద్దగా అయిద్దండి, రెండు సమానంగానే ఉండిద్ది. మీ డౌట్ అయితే నేను క్లియర్ చేశానని అనుకుంటున్నాను రోజా గారు. మీకు ఇంకేమన్నా డౌట్లు ఉన్నా కూడా నన్ను అడగచ్చు. చూడండి, నెక్ ఇక్కడ వరకు కరెక్ట్గా సరిపోయిందండి. ఇక్కడ ఈ డాట్ కోసం అలాగే షేప్ బెల్ట్ ఖర్చు కోసం 1.5 ఇంచు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ 1.5 కాడి నుంచి ఉక్సులు పట్టి వైపే కొలుచుకోవాలండి. ఉక్సులు పట్టీని ఇలా పెట్టేసి ఇక్కడ షేప్ బెల్ట్ పైన కుట్టు వరకు మార్క్ చేసుకోవాలండి. ఇంక ఇక్కడ ఖర్చుల కోసం అయితే ఏం ఎక్కువ వద్దు, కరెక్ట్ గా తీసేసుకుని సరిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఖర్చు కోసం ఈ డాట్ కోసం ఇక్కడే తీసేసుకున్నానండి నేను. అమ్మా తాగు, చక్కెర వేసా, బాగున్నాయి తాగు.
చూడండి, ఇక్కడ కరెక్ట్ గా తీసేసుకుంటే సరిపోయిద్ది. ఇక్కడ మాత్రం ప్రతి ఒక్కరికి 1.5 ఇంచే తీసుకోండి, కరెక్ట్ కొలత అనేది సరిపోతుంది. ఇక్కడ మీకు ఇంకో మళ్ళీ డౌట్ రావచ్చు, కొలత బ్లౌజ్ ఉంది కాబట్టి కరెక్ట్ గా ఇలా తీసుకున్నామండి మార్క్ అనేది. అదే కొలత బ్లౌజ్ ఉండదు, బాడీ మెజర్మెంట్స్ ఉంటాయి, అప్పుడు ఎలా తీసుకోవాలి ఇక్కడ ఈ క్రాస్ అనేది? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇలా టేప్ పెడితే ఇది అనేది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 1.5 తీసుకోవచ్చు, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి 2 తీసుకోవచ్చు, ఇంకా చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి 2.5 తీసుకోవచ్చు. ఇంకా 2.5 కంటే పైకి తీసుకోమాకండి మళ్ళీ, ఎందుకంటే ఈ జాకెట్ అనేది పైకి పెక్కొచ్చినట్టు అయ్యిద్ది. ఇప్పుడు ఈ అక్కకి 1.5 సరిపోయింది. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పే అన్ని పక్కా కొలతలండి. మీరు ఒక బ్లౌజ్ కట్ చేసి చూసినట్లయితేనే మీకు అర్థమైద్ది. మీరు చూసిన వెంటనే డౌట్ అడగటం కాదండి, మీరు కట్ చేయండి, దానివల్ల ఏమన్నా మీకు డౌట్లు అనేవి వస్తే మీరు అప్పుడు నన్ను అడగండి, మీకు ఖచ్చితంగా రిప్లై అనేది నేను ఇస్తాను. ఇది 1.5 ఇంచుకే సరిపోయింది. ఇప్పుడు ఈ క్రాస్ ఎలా తీసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక ఇక్కడి నుంచి ఒక 2.5 ఇంచులకైతే ఒక మార్క్ వేసేసుకోండి, ఎందుకంటే ఎక్స్ట్రా ఖర్చులు కుట్లు కోసం ఈ క్లాత్ అనేది ఉంటది అన్నమాట. మనం తీసే క్రాస్ ఈ లైన్ లో కలపకూడదు. ఇప్పుడు చూడండి, ఈ క్రాస్ అనేది ఇలా ఇక్కడ వరకే కలుపుకోండి, ఇక్కడ ఫ్లాట్ ఉంచేయండి, ఎందుకంటే సైడ్ కుట్లు కోసం సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ముందు పార్ట్ అయితే మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు నీట్ గా ఇది అనేది కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకునేటప్పుడు మీకు హ్యాండ్ ఎలా ఈజీగా అనిపిస్తే అలా కట్ చేసుకోండి. ఒకవైపు నుంచే కట్ చేయాలన్నది ఏం లేదు, మీకు ఎలా వీలైతే అలా నీట్ గా మార్కింగ్ మీద కటింగ్ అనేది చేసుకోండి. ఫ్రెండ్స్, ఇలా హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు క్లాత్ అనేది 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలండి. ఈ ఎడ్జెస్ సమానంగా ఉందా లేదా అనేది చూసుకోవాలి. అలాగే హ్యాండ్స్ పొడుగున్న బ్లౌజులైనా లావుగా ఉన్న వాళ్ళ బ్లౌజులైనా ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోవటం మంచిదండి. ఇప్పుడు ఈ అక్కది షార్ట్ హ్యాండ్స్ కాబట్టి నేను ఫస్ట్ హ్యాండ్స్ తీయలేదు, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసి లాస్ట్ లో హ్యాండ్స్ అనేది తీస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ చేసుకుందామండి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మనం హెమ్మింగ్ కి క్లాత్ అనేది మలవాల్సి ఉండిద్దండి. అందుకోసం ఒక 1.25 ఇంచులు, 1.25 ఇంచులు అయిన తీసుకోవచ్చు, 1.5 ఇంచులు అయిన తీసుకోవచ్చు అండి. 1.5 ఇంచులు తీసుకుంటే పట్టీ అనేది పెద్దగా వస్తుంది, 1.25 ఇంచులు తీసుకుంటే చిన్న పట్టీ వస్తుంది. అది వాళ్ళు పెట్టమనే పట్టీని బట్టి వాళ్ళ ఇష్టం అండి. నేనైతే 1.25 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ 1.25 ఇంచులు తీసుకొని ఒక లైన్ వేస్తున్నానండి.
అది మాది గుడ్డు ఇవన్నీ బయట తీసి మళ్ళీ చదువుకుంటాం.
ఇప్పుడు బ్లౌజ్ మార్కింగ్ అనేది చేసుకుందాము.
ఒక్కటి
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్,
అర్థం.
6 ఇంచులు ఉందండి. 6 ఇంచులు కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు కలుపుకొని 6.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ హ్యాండ్ చివరి మలవటానికి ఆల్రెడీ తీసేసుకున్నానండి. నేను తీసుకున్న హాఫ్ ఇంచు ఈ చంక దగ్గర కుట్టు కోసం మాత్రమే.
2
ఇదిగోండి 6.5 ఇంచులు. ఇదే 6.5 ఇంచులు ఈ లాస్ట్ కూడా పెట్టేయండి. ఇప్పుడు 6.5 ఇంచులు కాబట్టి ఈ హ్యాండ్ కూడా 3 ఇంచులు చంక డౌన్ అనేది తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ అక్క హ్యాండ్ అయితే ఇంత లెంత్ ఉండదండి, ఎందుకంటే ఇది క్లాత్ లెంత్ ఎక్కువ ఇచ్చారు. ఒక్కసారి ఇలా బ్లౌజ్ తీసుకోండి. బ్లౌజ్ తీసుకొని ఇలా తిప్పేసేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా పెడుతున్నాను అలానే మీరు కూడా పెట్టేయండి. ఈ మార్క్ మీద ఈ లైన్ అనేది స్ట్రైట్గా ఇలా పెట్టండి. పెట్టేసి ఒకసారి చూడండి, ఇలా హైట్ కరెక్ట్గా ఈ హైట్ కూడా ఇలా పట్టుకొని ఇదిగోండి ఇలా జరుపుకుంటారండి.
2
జరుపుకుంటూ వస్తే ఇదిగోండి ఇక్కడకుంది, అలాగే ఈ హ్యాండ్ ఇక్కడకుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ ఖర్చు అనేది హ్యాండ్ వైపు తిరిగి ఉంది. మనం ఇప్పుడు ఈ ఖర్చు ఎంత ఉందో అంత పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇంతేనండి. ఇక్కడ ఒక లైన్ ఇలా వేసేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి డౌన్ చేయండి.
3
ఇంత సరిపోయిద్ది. ఇంత ఎక్స్ట్రా ఖర్చు వచ్చింది కదా, మనం అవసరం అనుకుంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు.
4.
హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు చంకలోతు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఈ హ్యాండ్ హైట్ మీద టక్స్ ఇచ్చుకున్నాం కదండి, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్కి పక్కకు మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసేసుకొని ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫస్ట్ కుట్టు వరకు 8.5 ఇంచులు ఉందండి. ఈ 8.5 ఇంచుల్ని ఈ మార్క్ దగ్గర నుంచి కాదు, ఈ టక్స్ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చిందండి. ఇప్పుడు చూడండి, ఈ మార్క్ దగ్గర నుంచి ఈ మార్క్ దగ్గరికి టేప్ ఇలా పెట్టేసేయండి. ఈ టక్స్ దగ్గరకు కాదండి, లోతు తీసేటప్పుడు మాత్రం ఈ మార్క్ దగ్గరకే. ఇదిగోండి, ఇది ఎంత అయినా రానియండి. ఈ టేప్ని ఇలా మధ్యలోకి మలిచేయండి. ఈ మార్క్ దగ్గరికి మలిచేసి హాఫ్ ఇంచ్ తీసుకోండి లోపలికి. హాఫ్ ఇంచ్ తీసుకొని ఇక్కడి నుంచి క్రాస్గా లైన్ వేసుకొని కటింగ్ అనేది చేసుకోండి. ఇలా ఫస్ట్ కుట్టు వరకు లోతు తీసుకోవటం వల్ల ఇక్కడ ప్లస్ గుర్తు అనేది కరెక్ట్ గా వచ్చిందండి చంక కుట్లు వేసినప్పుడు, సైడ్ కుట్లు వేసినప్పుడు. ఓకే ఫ్రెండ్స్, హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్లు చూపిస్తాను. ఇక్కడ షేప్ బెల్ట్లు మార్కింగ్ చేసుకునేటప్పుడు ఉక్సులు పట్టి నుంచి చేయాలండి. ఇక్కడ చూడండి, కరెక్ట్ గా ఇలా పెట్టేసి ఖర్చులతో సహా పెట్టేసుకున్నాము. కుట్టు కాడికి ఒక మార్కు, ఎక్స్ట్రా ఖర్చులకి ఒక మార్కు. కావాలంటే మనం ఇంకొక హాఫ్ ఇంచ్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ హైట్ అండి. హైట్ ఇక్కడికి ఉంది, మనం కుట్టు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాము. ఇక్కడ చూడండి, ఇది కుట్టు కాడికి ఒక మార్క్ పెట్టాను కదా, అక్కడ ఈ నడుము వైపు షేప్ బెల్ట్ని ఇలా పెట్టేసి కరెక్ట్గా ఒక మార్కు, హాఫ్ ఇంచ్ ఒక మార్కు. ఇప్పుడు ఈ లైన్ అనేది క్రాస్గా ఇక్కడ దాకా రానియండి. ఇక్కడ నుంచి కొంచెం ఇలా ఎక్స్ట్రా ఖర్చులకు కూడా లైన్ అనేది ఇలా రానిచ్చేయండి. షేప్ బెల్ట్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇలా మనకి 4 పొరలు వస్తే 4 పొరలు, 6 పొరలు వస్తే 6, అలా షేప్ బెల్ట్లు అనేది మందంగా వేసుకోవాల్సి ఉండిద్ది. ఒకవేళ ఈ క్లాత్ లో షేప్ బెల్ట్లు అనేవి ఎక్కువ వెళ్ళకపోతే మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ షేప్ బెల్ట్ లోపల యాడ్ చేసుకోవాలి. ఇలా అంచు గట్టిగా ఉన్న వైపు మనం నడుముకేసే బెల్ట్లు అనేది తీసుకోవాలండి. ఈ బెల్ట్ అనేది 1 ఇంచు వెడల్పు పైన తీసుకోవచ్చు, 1.25 ఇంచుల వెడల్పు పైన తీసుకోవచ్చు.
ఎంత గట్టిగా నేను దొంగ.
ఓకే ఫ్రెండ్స్, సాదా బ్లౌజ్ కటింగ్ అయితే చాలా క్లియర్ గా మీకు చూపించానని అనుకుంటున్నానండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్స్ లో నన్ను అడగచ్చండి. అలాగే 1 వీక్ ఒకసారి లైవ్ ప్రోగ్రామ్ అనేది వస్తుంది, అందులో కూడా మీరు నన్ను అడగచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Okay friends, bye.